Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
కేశవ పరాశరన్ ఇతను ఎవరో తెలుసా? స్వయంగా శ్రీరామచంద్రుల వారి న్యాయవాది. ayodhyaలో తన జన్మస్థలం కోసం పోరాటం చేసిన శ్రీరాముల వారు ఎంచుకున్న న్యాయవాది. ఎందుకంటే తాను పుట్టిన స్థలం కోసం తాను ఏలిన రాజ్యంలో 500 ఏళ్ల పోరాటం చేశారు శ్రీరాములు. ఎందుకంటే తాను పుట్టిన స్థలం కోసం తాను ఏలిన రాజ్యంలో 500 ఏళ్ల పోరాటం చేశాడు శ్రీరాముడు. ఆ రాముడి తరపున కోర్టులో కేసును వాదించి జయించారు కేశవ పరాశరన్. ayodhyaలోని రాముడు జన్మించాడని ప్రపంచంలో ఉన్న హిందువులంతా నమ్ముతారు. అలాంటి రామ జన్మభూమిని 1528లో నిర్మించిన బాబ్రీ మసీదు వివాదాస్పదంగా మార్చింది. ఆ స్థలం కోసం అనేక యుద్ధాలు, ఘర్షణలు జరిగాయి. చరిత్రలో ఏ కేసు లేనంత జటిలంగా మారిన ఈ కేసును రాముల వారి తరపున వాదించడానికి ముందుకొచ్చారు పద్మ విభూషణ్ లాయర్ కేశవ పరాశరన్. న్యాయవాద వృత్తి నుంచి 85 ఏళ్ల వయసులో విరమణ తీసుకున్న కేశవ మళ్లీ రాముల వారి కోసం 96 ఏళ్ల వయసులో నల్లకోటు ధరించి సుప్రీంకోర్టు మెట్లెక్కారు. చివరకు నవంబర్ 9, 2019లో సుప్రీంకోర్టులో రాములోరిని గెలిపించారు. భారత చరిత్రలో మిగిలిపోయిన ayodhya ఘట్టానికి సయోధ్య పూరతి పరిష్కారం చూపించిన న్యాయవాది కేశవ పరాశరన్. కేశవ పరాశరన్ మామూలు వ్యక్తి కాదు, శ్రీరాముడి పైన అత్యంత భక్తి కలిగిన వ్యక్తి. అందుకే 96 ఏళ్ల వయసులో కూడా ఈ కేసును ఎంతో భక్తి శ్రద్ధలతో వాదించారు. అంతేకాదు, ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా ఈ కేసును జయించారు కేశవ పరాశరన్. 2008లో రామజన్మభూమి ట్రస్ట్ కేశవ పరాశరన్ను ఆశ్రయించింది. వాల్మీకి రామాయణ శ్లోకాలను రోజు పఠించే శ్రీరామ భక్తుడైన పరాశరన్ రామ జన్మభూమి ట్రస్ట్ విజ్ఞప్తిని తిరస్కరించలేకపోయారు. 5 శతాబ్దాల చరిత్ర ఉన్న ఈ కేసుకు ముగింపు పలికిన పరాశరన్ సుప్రీంకోర్టులో అలుపెరగని పోరాటం చేశారు. ఏకంగా 40 రోజుల పాటు వరుసగా రామ జన్మభూమి కేసును వాదించారు. ayodhyaను రాముడి జన్మస్థలంగా నిరూపించడానికి కోర్టు ముందు వేలాది సాక్ష్యాలను తీసుకురావాలి. ఇందుకోసం పరాశరన్కు డజనుకు పైగా లాయర్లు సహకరించారు. ayodhyaలో 40 నుంచి 50 మసీదులు ఉన్నాయని, ముస్లింలు ఎక్కడ కావాలంటే అక్కడ ప్రార్థనలు చేసుకోవచ్చని, హిందువులకు మాత్రం ఆ ప్రాంతం రాముడు జన్మించిన ప్రదేశమని, మరే ఇతర ప్రదేశాన్ని రామ జన్మభూమిగా పూజించలేమని బలంగా తన వాదన వినిపించారు. రామ జన్మభూమి కేసును వాదించడం అంటే స్వయంగా ఆ శ్రీరాముణ్ణి కోర్టు వారి ముందు సాక్షాత్కరించడం, శ్రీరాముడి ఉనికిని కోర్టుకు చూపించడం, శ్రీరాముడి జన్మస్థలం ఇదే అని రుజువులు చూపించడం. రాముల వారికి అపర భక్తుడైన పరాశరన్ కేవలం కనిపించే సాక్ష్యాలను ఉదాహరణలుగా చూపించలేదు.
హిందువుల ఇతిహాసాల్లోని సాక్ష్యాలను కూడా కోర్టు ముందు పెట్టారు. న్యాయవాది మాత్రమే కాదు, రాములోరి భక్తుడు పరాశరన్. కోర్టులో రామ మందిరం గురించి వాదిస్తున్నప్పుడు పరాశరన్ అనేక హిందూ గ్రంథాలను, శ్లోకాలను కూడా సాధారణ ఉదాహరణల రూపంలో ఉపయోగించారు. రాముడు పుట్టిన స్థలం ఇదే అని చెప్పడానికి ఇతిహాసాల్లోని సాక్ష్యాలను కూడా కోర్టు ముందుకు తీసుకొచ్చారు. అద్భుతమైన ఫోటోగ్రాఫిక్ జ్ఞాపక శక్తి ఉన్న పరాశరన్ ఏ పుస్తకం సాయం లేకుండా చరిత్ర, మత గ్రంథాలు, సాంస్కృతిక పుస్తకాలను సులభంగా ప్రస్తావించేవారు. వక్ఫ్ బోర్డు తరపున వాదించిన న్యాయవాది రాజీవ్ ధావన్ కోర్టులో ఎంత అరిచినా అతను కూల్గా ఉండేవారు. కోర్టు వెలుపలికి వచ్చిన తర్వాత అతనితో నవ్వుతూ మాట్లాడి వెళ్లేవారు. అంత సహనం కలిగిన వ్యక్తి పరాశరన్. కేసు తీర్పు వచ్చిన రోజు రాజీవ్ ధావన్తో ఫోటో దిగి వెళ్లిపోయారు పరాశరన్. సుప్రీంకోర్టులో రామజన్మ భూమిపై తీర్పు వచ్చిన రోజు ఢిల్లీలోని పరాశరన్ ఇంట్లో విచిత్రం జరిగింది. ఎప్పుడూ తన ఇంటి చుట్టూ కనిపించని కోతులు తీర్పు వచ్చిన రోజు అతని ఇంటి చుట్టూ గుంపులు గుంపులుగా తచ్చాడాయి. చెట్ల మీద దూకుతూ సందడి చేశాయి. రామ జన్మభూమి ఆయనకే లభించిందన్న ఆనందంలో హనుమంతుడు ఇలా చేశాడని నమ్మారు పరాశరన్. 60 ఏళ్ల పాటు న్యాయవాద వృత్తిలో ఉన్న పరాశరన్ 85 ఏళ్ల వయసులో రిటైర్మెంట్ తీసుకున్నారు. చెన్నైలో స్థిరపడి వాల్మీకి రామాయణంలోని శ్లోకాలను నిత్యం పఠిస్తూ ఉండేవారు. అయితే శబరిమలలో మహిళలకు ప్రవేశం పైన సుప్రీంకోర్టులో నమోదైన కేసు కోసం మళ్లీ కోర్టు మెట్లెక్కారు. అదే క్రమంలో రామజన్మభూమి కేసును కూడా వాదించారు. అయితే తాను చేస్తున్నది దేవుడి పని అని, అందుకే ఒక్క రూపాయి కూడా ఫీజు వద్దు అని చెప్పారు పరాశరన్. ఇందిరాగాంధీకి ఎంతో సన్నిహితుడైన పరాశరన్ 1983 నుంచి రాజీవ్ గాంధీ పాలన ముగిసే వరకు అటార్నీ జనరల్ గా పనిచేశారు. 2003లో పద్మభూషణ్, 2011లో పద్మ విభూషణ్ అవార్డులు అందుకున్నారు. 2012లో ఆయన్ని రాజ్యసభకు నామినేట్ చేశారు. చిన్న వయసులో సంపాదించిన కీర్తిని మొత్తాన్ని పణంగా పెట్టి రామ జన్మభూమి కేసును వాదించిన పరాశరన్ చివరకు విజయాన్ని సాధించారు. 93 ఏళ్ల వయసులో రామ జన్మభూమి కేసును వాదించిన పరాశరన్ కేసును వాదిస్తున్నప్పుడు ఒక్కసారి కూడా తన బూట్లు ధరించలేదు తెలుసా? వయసు రీత్యా కూర్చొని వాదించండని చీఫ్ జస్టిస్ కోరినా కూడా అది రాముడి కార్యం, నేను కూర్చొని వాదించలేనని చెప్పేవారు. అంత భక్తి శ్రద్ధలతో రామ జన్మభూమి కేసును వాదించారు కనుకే విజయం సాధించానని చెబుతారు పరాశరన్.